హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల ఎపిసోడ్ 66. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. బాషిష్ వర్మ ఇచ్చిన టైం దగ్గర పడే కొద్దీ చిట్టీలో టెన్షన్ పెరిగిపోతోంది. అసలు సంతోష్ నన్ను ఉదయం నుంచి ఒంటరిగా వదలట్లేదు. ఇప్పుడు టైం నైట్ 9 అయ్యింది. నేనిప్పుడు రెడీ కూడా అవ్వాలి. సంతోష్ ఏమో నన్ను చూస్తూ కూర్చున్నాడు. వీడు నిద్రపోతే బావుండు అనుకుంటూ, సంతోష్ టైం 9 అయ్యింది, డిన్నర్ కూడా అయిపోయింది కదా, ఇంకా నిద్రపోకుండా ఏం చేస్తున్నావు, నిద్రపోవచ్చు కదా అడిగింది హారిక. ఏ చిట్టి, నేను నిద్రపోతే నువ్వెక్కడికైనా వెళ్దామని అనుకుంటున్నావా అడిగాడు సంజయ్. తన మనసుని చదివినట్టే మాట్లాడుతున్న సంజయ్ మాటలు విని, సంతోష్ నేను ఎక్కడికి వెళ్తాను, ఎక్కడికి వెళ్ళను అంది హారిక తడబడుతున్న మాటలతో. నీ తడబాటే నాకు చెప్తోంది చిట్టి, నువ్వు ఎక్కడికో వెళ్ళడానికి ట్రై చేస్తున్నావని. అయినా నిన్ను నేను చూసి చూడనట్లు వదిలేస్తాను. అప్పుడే కదా నువ్వు నిన్ను ఇంతలాగా బెదిరించిన వాడి దగ్గరికి వెళ్తావు. నాకు రెడ్ హ్యాండెడ్గా వాడు దొరికిపోతాడు అని అనుకుంటూ, సరే చిట్టి, నువ్వు చెప్పావు కనుక నిద్రపోతాను అన్నాడు సంజయ్. ఓకే సంతోష్, నిద్రపో, లైట్స్ ఆఫ్ చేయమంటావా అడిగింది హారిక. నన్ను నిద్రపోమని చెప్తున్నావు చిట్టి, నువ్వు నిద్రపోవా, నువ్వు కూడా నిద్రపో అన్నాడు సంజయ్. హా నిద్రపోతాను సంతోష్, ఇదిగో వస్తున్నాను అంటూ తాను కూడా నిద్రపోతున్నట్లు యాక్ట్ చేస్తోంది చిట్టి. చిట్టి ఏం చేస్తుందో చూడాలని నిద్రపోతున్నట్లు తాను కూడా యాక్ట్ చేస్తున్నాడు సంజయ్. టైం నైట్ 11 o'clock అవ్వగానే సంజయ్ని ఒకసారి పరీక్షగా చూసి నిద్రపోయాడు అని కన్ఫర్మ్ చేసుకుని చిన్నగా లేచింది హారిక. చిట్టి ఏదో తింగర పని చేస్తోందని ముందే ఊహించిన సంజయ్ చిట్టిని ఒక కంట గమనిస్తూనే ఉన్నాడు. చిట్టి వాష్రూంలోకి వెళ్ళి స్నానం చేసి డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్ళింది. ఇదేంటి, బయటికి వెళ్తుందేమో అనుకుంటే ఈ టైంలో స్నానం చేసి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళింది. స్నానం చేసి రెడీ అయి ఈ టైంలో ఎక్కడికి వెళ్తుంది? అసలు ఈ బాషిష్ వర్మ దీనిని ఏమని బెదిరించి ఉంటాడు ఆలోచిస్తున్నాడు సంజయ్. చిట్టి ఒక అందమైన చీర కట్టుకుని రావడం చూసి, హో గాడ్, ఈ టైంలో చిట్టి చీర కట్టుకుని వచ్చింది అనుకుంటూ చిట్టీనే గమనిస్తున్నాడు సంజయ్. చక్కగా జడ వేసుకుని పువ్వులు పెట్టుకుంది. కళ్ళకు కాటుక పెట్టి చక్కగా బొట్టు పెట్టుకుంది. మెడలో సంజయ్ తనకు ప్రపోజ్ చేసిచ్చిన చైన్ వేసుకుని ఒక్క క్షణం సంజయ్ మాటలు గుర్తు తెచ్చుకుంటోంది. హారిక, నువ్వు నాకు ఒక్క అవకాశం ఇస్తే మీ ఫ్యామిలీలో ఒక నెంబర్ అవుదామనుకుంటున్నాను అని సంజయ్ చెప్పిన మాటలు గుర్తుకొస్తుంటే మనసంతా మెలిపెట్టినట్లయింది. కన్నీళ్ళొచ్చేస్తున్నాయి. కళ్ళు తుడుచుకుంటూ చాలాసేపు బాధపడింది హారిక. చిట్టి ఎందుకు ఎంత ఎమోషనల్ అవుతుంది, చూద్దాం అసలు తను ఏం చేస్తుందో అని సంజయ్ అనుకుంటూ ఉండగానే చిట్టి తన వైపు అడుగులు వేయడం చూసి కళ్ళు మూసుకున్నాడు. చిట్టి సంజయ్ దగ్గరికి వచ్చి జుట్టుని చేతితో నిమురుతూ, I am really sorry, నేను నీకు చాలా ద్రోహం చేస్తున్నాను, కానీ నేనేం చేసినా నీకోసమే, నిన్ను కాపాడడం కోసమే. I love you Santosh అంటూ నుదుటి మీద ముద్దు పెట్టి తాను బయటికి వెళ్దామని చిన్నగా రూమ్ బయటికి వెళ్ళింది హారిక. అసలు చిట్టి ఏం మాట్లాడుతోంది? నాకు ద్రోహం చేయడం ఏంటి? పైగా నన్ను కాపాడడం కోసం ఇదంతా చేస్తోందా? ఇంత రాత్రిపూట చీర కట్టుకుని చక్కగా సింగారించుకుని పెళ్లి కూతురిలాగా ఎక్కడికి వెళ్తోంది? పైగా తను చాలా ఎమోషనల్ అవుతోంది. ఈ బాషిష్ వర్మకి కావాల్సింది ఆస్తి అని అతను చేసే పనులు బట్టి క్లియర్గా అర్థమవుతోంది. జయదేవ్ అంకుల్ రాసిన అగ్రిమెంట్లో క్లియర్గా ఉంది, చిట్టీకి, చిట్టీకి కాబోయే హస్బెండ్కి ఈ ఆస్తి మీద సమాన హక్కు అని. ఇప్పుడు జయదేవ్ అంకుల్ ప్రాపర్టీస్ మొత్తం తన హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని అనుకుంటున్నాడు ఈ బాషిష్ వర్మ. అందుకోసం అతను ఆదిత్యకి చిట్టికి బలవంతంగా మ్యారేజ్ ఏమైనా చేయాలనుకుంటున్నాడా? ఎస్, అదే అయ్యి ఉంటుంది. ముందు రోజు కూడా ఈ ఆదిశేషు అదే పని కదా చేశాడు గుడి దగ్గర. ఆదిత్యకి చిట్టికి మధ్య మ్యారేజ్ ప్రపోజల్ తీసుకువచ్చారు కదా. ఆ తర్వాత నేను ఆదిత్యతో మాట్లాడాను. అక్కడ నుంచి ఏదో డిస్టర్బెన్స్, ఆదిత్యకి ఒక్క కాల్ కూడా కలవట్లేదు. చిట్టి బిహేవియర్లో ఉన్నట్లుండి ఇంత మార్పు. చిట్టిని ఆపాలి. అసలు వాడు చిట్టిని బెదిరించడంలో అర్థం లేదు. వాడి బెదిరింపులకు ఇది అనవసరంగా భయపడుతోంది. వాడు ఏమీ పీకలేడు అని దీనికి కళ్ళకు కట్టినట్టు చూపించాలి అనుకుంటూ ఫాస్ట్గా లేచి బయటికి వచ్చాడు సంజయ్. అప్పటికే చిట్టి తన రూమ్ దాటి బయటికి వచ్చి సెక్యూరిటీ వాళ్ళని చూసి ఎలా బయటికి వెళ్ళాలో అర్థం కాక డోర్ దగ్గర అటు ఇటు తిరుగుతోంది. చిట్టి, అక్కడేం చేస్తున్నావు? లోపలికి రా అని గట్టిగా చిట్టికి వినిపించేలాగా అరిచి మాట్లాడాడు సంజయ్. నైట్ టైం 11:15 అయ్యింది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మంచి నిద్రలో ఉన్నారు. Pin drop silence. అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్తున్న హారిక సంజయ్ ఒక్కసారిగా, చిట్టి అక్కడేం చేస్తున్నావు, లోపలికి రా అని పిలిచేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి తనని సంజయ్ చూడడం చూసి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక అయోమయంగా చూస్తోంది హారిక. ఏ నిన్నే రమ్మంటే రాకుండా అక్కడే నుంచున్నావేమిటి, లోపలికి రా మరొకసారి పిలిచాడు సంజయ్.
అబ్బా, సంతోష్కి ఇప్పుడే మెలకువ రావాలా? ఇంకొక 15 మినిట్స్ టైం ఉన్నట్లయితే నేను రూమ్ దాటి బయటికి వెళ్ళిపోయేదాన్ని. ఆ బాషిష్ వర్మ నాకు చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు, ఒక్క నిమిషం అటు ఇటు అయినా కూడా ఊరుకోను అని. నేను లేట్గా అక్కడికి వెళ్తే ఆ దుర్మార్గుడు సంతోష్ని ఏదైనా చేస్తాడు అని తనలో తానే టెన్షన్ పడుతూ బయటికి ఎలా వెళ్ళాలో అర్థం కాక మరొక వైపు అనుమానంగా తనని చూస్తున్న సంజయ్కి సమాధానం ఏం చెప్పాలో తెలియక తిరిగి మళ్ళీ తన రూంలోకి వెళ్ళింది హారిక. ఏంటి చిట్టి, ఈ టైంలో ఎక్కడికి బయలుదేరావు? అడిగాడు సంజయ్. అది అది ఏమీ లేదు సంతోష్, నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, నిద్ర రాక అటు ఇటు తిరుగుతున్నాను అంది హారిక. టైం దగ్గర పడిపోతుంటే ఎలా బయటికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ సంజయ్కి ఎలా సమాధానం చెప్పాలో తెలియక కంగారు పడుతూ, ఆహా అవునా, మరీ ఎందుకు ఇంత అర్ధరాత్రి కొత్త చీర కట్టుకున్నావు, జ్యువెలరీ పెట్టుకున్నావు, చాలా అందంగా రెడీ అయ్యావు అడిగాడు సంజయ్ తనని కింద నుంచి పైదాకా చూస్తూ. ఏమీ లేదు సంతోష్, ఊరికే కట్టుకున్నాను అని సంజయ్కి చెప్తూ ఉన్నట్లుండి ఎమోషనల్ అవుతూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ ఉండిపోయింది హారిక. చిట్టి, ఎందుకు ఇప్పుడు ఏడుస్తున్నావు, ఇలారా అని చిట్టి చెయ్యి పట్టుకుని తన దగ్గర కూర్చోపెట్టుకుని, చూడు చిట్టి, నువ్వు ఏ విషయం గురించి ఇంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నువ్వు నాతో ఏ విషయమైనా షేర్ చేసుకోవచ్చు. నీకు నేను ఏ బాధ రానివ్వను. నువ్వు నాతో ఏదైనా విషయం మాట్లాడాలి అనుకుంటే చెప్పు, నీకు నేనున్నాను, అర్థమైందా? భయపడకు అని దగ్గరగా తీసుకుని హక్ చేసుకుని చెప్పాడు సంజయ్. సంజయ్ తనని దగ్గరగా తీసుకుంటే దుఃఖం ఆపుకోలేక చిన్న పిల్లలాగా ఏడుస్తూ మరుక్షణం తేరుకుని కళ్ళు తుడుచుకుంటూ, సంతోష్, నాకు మా డాడీని చూడాలని ఉంది, ఒక్కసారి మా డాడీ దగ్గరికి వెళ్దాం ప్లీజ్ అడిగింది హారిక. ఏంటి చిట్టి, ఇందాకటి దాకా హాస్పిటల్లోనే ఉన్నాం కదా. లేదు సంతోష్, నాకు ఎందుకనో చాలా బెంగగా ఉంది, ఒక్కసారి నేను మా డాడీని చూడాలి, ప్లీజ్ నన్ను తీసుకువెళ్ళవా? It's okay, ఏడవకు, ఒక 5 మినిట్స్ అని చెప్పి డ్రెస్ చేంజ్ చేసుకుని కార్ కీస్ తీసుకుని చిట్టితో సహా బయటికి నడిచాడు సంజయ్. కార్ స్టార్ట్ చేసి సైలెంట్గా దిగులుగా కూర్చున్న చిట్టి వైపు చూస్తూ, చిట్టి, నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేదు, ఇంత రాత్రిపూట ఈ చీరెందుకు కట్టుకున్నావు? రీజన్ లేకుండా ఒక ఆడపిల్ల ఇలా అర్ధరాత్రి రెడీ అవ్వదు. హారిక సంజయ్ వైపు సూటిగా చూడలేకపోతోంది, మాట్లాడలేకపోతోంది.
ఎనీవే, నిజంగా నువ్వు ఈ చీరలో చాలా చాలా అందంగా ఉన్నావు అని సంజయ్ కాంప్లిమెంట్ ఇస్తుంటే అసలేమీ వినకుండా ఏదో ఆలోచిస్తూ కూర్చుంది హారిక. హారిక ఏదో బాగా ఆలోచిస్తోందని గమనించి తనని బాగా అబ్జర్వ్ చేస్తున్నాడు సంజయ్. చాలా ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేస్తూ హాస్పిటల్కి చేరుకున్నారు. హాస్పిటల్ ముందు కార్ ఆపి, చిట్టి కార్ దిగు, చిట్టి నిన్నే, ఏంటి ఆలోచిస్తున్నావు, దిగు అని రెండుసార్లు చెప్పాడు. ఆలోచనలో మునిగిపోయింది హారిక. ఏయ్ చిట్టి నిన్నే, హాస్పిటల్కి వచ్చేశాం అని సంజయ్ గట్టిగా అనడంతో స్పృహలోకి వచ్చిన హారిక, ఓహ్ వచ్చేసామా అని తడబడుతూ ఫాస్ట్గా కార్ దిగింది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళ డాడ్ దగ్గరికి వెళ్ళి కల్లారా చూసుకుంది. డాడ్, నేను తప్పు డెసిషన్ ఏమీ తీసుకోలేదు కదా. మనం ప్రేమించిన వాళ్ళ కోసం మనం ఏం చెయ్యడానికైనా రెడీగా ఉండాలి కదా. నన్ను ఆశీర్వదించండి డాడ్. మీకు స్పృహ వచ్చాక నేను మీ కంటికి కనిపించకపోవచ్చు. I am really sorry dad. నేను కూడా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని చాలా ఎమోషనల్ అవుతూ అస్సలు స్పృహ లేని స్థితిలో పడి ఉన్న జయదేవుతో తన బాధ మొత్తం చెప్పుకుంటూ తనకు వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ సంజయ్ని ఒక కంట గమనిస్తోంది హారిక. సంజయ్ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్ళడం గమనించి అదే సరైన టైం అనుకుంటూ హాస్పిటల్ బ్యాక్ సైడ్ నుంచి క్యాబ్ బుక్ చేసుకుని బాషిష్ వర్మ చెప్పిన ప్లేస్కి బయలుదేరింది హారిక. సంతోష్, నేను హాస్పిటల్లో కనిపించకపోయేసరికి నువ్వు చాలా చాలా టెన్షన్ పడతావు. నాకు తెలుసు నువ్వు నా కోసం ఎలా టెన్షన్ పడుతున్నావో. నేను కూడా నీ కోసం అంతకన్నా ఎక్కువ టెన్షన్ పడుతున్నాను. ఆ బాషిష్ వర్మ నా కళ్ళ ముందు ఒక మనిషిని దారుణంగా చంపి మరీ నాకు చూపించాడు. నేను సంతోష్ని చంపేస్తాను అని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. నిన్నేం చేస్తాడో అని భయంతో వాడేం చెప్తే అదే చేస్తున్నాను. కానీ నా మనసులో నీకు తప్ప వేరొకరికి స్థానం లేదు. I am really sorry అనుకుంటూ తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి శూన్యంలోకి చూస్తూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ బాషిష్ వర్మ చెప్పిన ప్లేస్కి క్యాబ్లో వెళ్తోంది హారిక. కార్ సడన్ బ్రేక్ వేయడంతో, ఏంటి డ్రైవర్, ఏమైంది అడిగింది హారిక. ఎవరో మేడం, మన కారు ముందు మరొక కారు అడ్డంగా పెట్టారు అన్నాడు డ్రైవర్. హారిక కారు చిన్నగా దిగి ఎవరు అడ్డు వచ్చి నుంచున్నారో చూడడానికి ముందుకు వెళ్ళింది. బాషిష్ వర్మ దగ్గర పనిచేసే కిరాయి రౌడీలు తన దారికి ఎందుకు అడ్డంగా వచ్చి నిలబడ్డారో అర్థం కాక అయోమయంగా చూస్తూ మాట్లాడుతోంది.
మీరెందుకు నన్ను ఫాలో చేస్తూ వచ్చి మరీ ఇలా దారిలో అడ్డంగా ఎందుకు నిలబడ్డారు? నేను మీ బాస్ దగ్గరికే కదా బయలుదేరాను. వాళ్ళ వైపు భయంగా చూస్తూ కంగారు పడుతూ అడిగింది హారిక. చూడండమ్మా, ఈరోజు సాయంత్రం నుంచి మేము మీ చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. మీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా హాస్పిటల్లో మీ నాన్న దగ్గర ఉండడం, తిరిగి ఇంటికి వచ్చి మళ్ళీ నైట్ 11కి బయటికి రావడం, హాస్పిటల్ బ్యాక్ సైడ్కి వచ్చి క్యాబ్ బుక్ చేసుకుని మీరు ఇలా మా బాస్ దగ్గరికి బయలుదేరడం అన్నీ చూస్తూనే ఉన్నాం. మా బాస్ మిమ్మల్ని దగ్గర ఉండి మరీ తీసుకురమ్మన్నారు. తనకి కాబోయే కోడలు ఇలా చీప్గా క్యాబ్లో రావడం ఆయన స్టేటస్కి సరైన పని కాదని ఆయన ఉద్దేశం అన్నాడు ఆ కిరాయి రౌడీలలో ఒకతను. అంటే మీరు నన్ను ఫాలో చేస్తున్నారా? అలా ఒక ఆడపిల్లను ఫాలో చేయడం తప్పు అని తెలియదా? నేనేమైనా మాట తప్పే రకం అనుకుంటున్నాడా మీ బాస్? జయదేవ్ కూతురు హారిక ఇక్కడ అని కోపంగా మాట్లాడినా ఒక్క నిమిషం తనని తాను కూల్ చేసుకుని ఎంతోమంది జీవితాలను అనగదొక్కి వాళ్ళ సమాధులను మెట్లుగా చేసుకుని నిలబడ్డా ఆ బాషిష్ వర్మకి సంస్కారం అనేది ఒకటి ఉందా? ఇలాంటి వాళ్ళకి మళ్ళీ స్టేటస్ ఒకటా? అయినా ఇప్పుడు అనవసరంగా గొడవెందుకు? వాడిని ఎదిరించే శక్తి నాకు ఎలాగో లేదు. కేవలం ఇదంతా నేను నా సంతోషం కోసం మాత్రమే చేస్తున్నాను. సంతోష్ బాగుండడం నాకు కావాలి. అనవసరంగా గొడవలు పడకూడదు అని మనసులో అనుకుంటూ ఆ కిరాయి రౌడీలకు సమాధానం కూడా చెప్పకుండా సైలెంట్గా వాళ్ళు తీసుకువచ్చిన కారులో కూర్చుంది హారిక. ఆ రౌడీలలో ఒకతను తన ఫోన్ తీసుకుని కొంచెం పక్కకు వచ్చి మాట్లాడుతున్నాడు. సార్, మీరు చెప్పినట్లే చేశాను. మేడం గారు ఇప్పుడు మాతోనే ఉన్నారు. మీరెప్పుడు మేడం గారిని తీసుకురమ్మంటే అప్పుడు మీ ముందుకు తీసుకువస్తాము అని చెప్పి కాల్ కట్ చేశాడు. చిట్టి తన మెడలో సంజయ్ తనకి ప్రపోజ్ చేసి ఇచ్చిన చైన్ని గట్టిగా పట్టుకుని తనతో సంజయ్ ఇన్ని రోజులు చేసిన అల్లరి పనులు, అల్లరి చేష్టలు గుర్తు తెచ్చుకుంటుంటే అంత బాధలోనూ తన పెదవుల మీద చిన్న చిరునవ్వు. మరుక్షణంలోనే తనకు జీవితాంతం సంజయ్ దూరమవుతున్నాడు అన్న విషయం తలుచుకుని చాలా చాలా ఎమోషనల్ అవుతోంది హారిక. బాషిష్ వర్మ ఇంటికి తోరణాలు కట్టారు. అతి కొద్ది మందిని మాత్రమే తన కొడుకు పెళ్లికి ఇన్వైట్ చేశాడు బాషిష్ వర్మ. తనకిష్టం లేకపోయినా సరే బలవంతంగా ఆదిత్యాన్ని పెళ్లికొడుకుని చేస్తున్నారు. మంగళవాయిద్యాలు వాయిస్తున్నారు. బాషిష్ వర్మ ఆనందానికి అవధులు లేవు. చిరకాల శత్రువు అయిన జయదేవ్ మంచాన పడడం, అతని కూతురు హారిక తన ఇంటికి ఆస్తితో సహా రావడం తలుచుకుని సంబరపడిపోతున్నాడు.
ఎప్పుడెప్పుడు ఆస్తి పేపర్లు పట్టుకుని హారిక వస్తుందా, తన కొడుకుతో ఎప్పుడు తాళి కట్టించుకుంటుందా, జయదేవ్ ఆస్తి మొత్తం తన సొంతం ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తున్నాడు బాషిష్ వర్మ. ముహూర్తానికి టైం దగ్గర పడుతున్నా కూడా హారిక రాకపోవడం చూసి విపరీతమైన కోపం వస్తోంది బాషిష్ వర్మకి. మనం రాంగ్ రూట్లో వెళ్తున్నట్లున్నాము, సరిగ్గా చూసి కార్ డ్రైవ్ చెయ్యండి అంది హారిక తాను వెళ్తున్న రూట్ గమనిస్తూ. లేదు మేడం, మనం కరెక్ట్గానే వెళ్తున్నాం అని సమాధానం ఇచ్చాడు కిరాయి రౌడీ. మీ బాషిష్ వర్మ పంపించిన రూట్ ఇటు కాదు. అతను నాకు చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. నేను టయానికి అక్కడికి వెళ్ళకపోతే అతను నాకు కావాల్సిన అతనిని చంపేస్తాడు. ప్లీజ్ అర్థం చేసుకుని సరిగ్గా తీసుకువెళ్ళండి అని చాలా ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ గట్టిగా అరుస్తూ మాట్లాడుతోంది. మేడం, మీరేం కంగారు పడకండి, అంతా మేం చూసుకుంటాము అని మాట్లాడుతున్న ఆ కిరాయి రౌడీలను చూస్తుంటే ఏదో తేడాగా అనిపించింది హారికాకి. ఓ గాడ్, అతను చెప్పిన టైం దాటిపోతోంది, నేను మీ బాస్తోనే మాట్లాడతాను అంటూ స్విచ్ ఆఫ్ చేసిన తన ఫోన్ తీసుకుని ఆన్ చేసి బాషిష్ వర్మకి కాల్ చేయబోయింది హారిక. వెంటనే కిరాయి రౌడీ హారిక ఫోన్ లాక్కున్నాడు. మేడం, మీరు కూల్గా ఉండండి, మేము మా బాస్ చెప్పినట్లే చేస్తున్నాము. ఆయన మిమ్మల్ని ఎక్కడికి తీసుకురమ్మన్నారో అక్కడికి ఆయన చెప్పిన టయానికి మేము చేరుస్తాము. మీరు ఇలా అరిచి గోల చేస్తే మీకే ప్రాబ్లం, సైలెంట్గా ఉండండి చెప్పాడు కిరాయి రౌడీ. అసలు మీరేం మాట్లాడుతున్నారు? మీ బాస్ పెట్టిన ముహూర్తానికి ఒక గంట ముందే నేను బయటికి వచ్చేసాను. మీరు నేను వెళ్తున్న రూట్కి అడ్డం వచ్చి కారులో ఎక్కించుకుని మరీ ఆయన దగ్గరికి తీసుకువెళ్లకుండా ఇలా సిటీ మొత్తం ఎందుకు నన్ను రౌండ్స్ తిప్పుతున్నారు? పైగా నా ఫోన్ కూడా లాక్కున్నారు అని గోల గోల చేస్తోంది హారిక. ఓకే మేడం, ఇప్పుడే నా బాస్తో మాట్లాడతాను, మీరు మీ వాళ్ళ కోసం టెన్షన్ పడకండి అని అంటూనే కాల్ చేశాడు కిరాయి రౌడీ. సార్, మీరు చెప్పినట్టే ఆ అమ్మాయిని మేము సిటీ మొత్తం తిప్పుతున్నాము. ఆ అమ్మాయి బాగా భయపడి గోల చేస్తోంది, ఎవరికో ఏదో అవుతుంది అని అరుస్తోంది. ఫోన్లో ఎవరితోనో మాట్లాడడానికి ట్రై చేస్తే మేము ఫోన్ లాక్కున్నాము, ఫోన్ ఇవ్వమని గోల చేస్తోంది సార్ చెప్పాడు కిరాయి రౌడీ. ఇదంతా వింటూ అయోమయంగా చూస్తోంది హారిక. తనకేమీ అర్థం కావట్లేదు. ఓకే ఓకే సార్, అలాగే మీరు చెప్పినట్లే చేస్తాను అంటూ ఒక కర్చీఫ్ తీసుకుని దానిపై ఏదో మందు చల్లి గోల గోల చేస్తూ క్వశ్చన్స్ వేస్తున్న హారికాకి బలవంతంగా వాసన చూపించాడు. కిరాయి రౌడీలు చేసిన పనికి హారిక స్పృహ స్పార్థం లేకుండా పడి ఉంది. వెంటనే మళ్ళీ ఆ కిరాయి రౌడీ తన ఫోన్ తీసుకుని తన బాస్తో మాట్లాడుతున్నాడు. బాస్, మీరు చెప్పినట్లే చేశాను, ఆ అమ్మాయి స్పృహ తప్పిపోయింది.
ఓకే, తనకి డోస్ లిమిట్లోనే ఇచ్చావు కదా, తను జాగ్రత్త అని ఒకటికి 2 సార్లు చెప్పాడు ఆ కిరాయి రౌడీతో తన బాస్. ఓకే సార్, ఓకే, మీరు చెప్పినట్లే నేను ఆ అమ్మాయిని మీ దగ్గరికి తీసుకువస్తాను. అప్పటి వరకు మా కస్టడీలోనే అమ్మాయి ఉంటుంది. తనని మేము చాలా జాగ్రత్తగా చూసుకుంటాము అని చెప్పాడు కిరాయి రౌడీ. బాషీష్ వర్మ ఇంకా చిట్టి రాకపోయేసరికి తన చేతి కింద చెంచాగాళ్లను పిలిచి, ఆ అమ్మాయి ఎక్కడ ఉందో చూడండి, ఒంటరిగా కనిపిస్తే పట్టుకుని లాక్కురండి అని చెప్పి ఆర్డర్ వేశాడు. బాషీష్ వర్మ నోటి నుంచి ఆ మాట రాగానే రౌడీల గుంపు గుంపు మొత్తం కదిలి హారికాని తీసుకురావడానికి బయటికి వెళ్ళారు. ముహూర్తం టైం దాటిపోతోంది. హారిక బాషీష్ వర్మ చెప్పిన ప్లేస్కి రాలేదు. మరొక వైపు చిట్టిని వెతికి పట్టుకుని తీసుకురావడానికి వెళ్ళిన రౌడీల గుంపు కూడా వెళ్ళి 2 గంటలవుతున్నా తిరిగి రాకపోవడం, వాళ్ళ నుంచి ఎటువంటి ఆన్సర్ రాకపోవడం చూసి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక గింజుకుంటున్నాడు బాషీష్ వర్మ. చేతికందిన వస్తువులు విసిరేస్తున్నాడు, అరుస్తున్నాడు, గోల గోల చేస్తున్నాడు. చిట్టి అసలు ఎవరి కస్టడీలో ఉంది? బాషీష్ వర్మ పంపించిన కిరాయి రౌడీలు ఎందుకు తిరిగి రాలేదు? అసలు ఏం జరుగుతోంది? తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.